Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగం అయినా సరే ఆ విషయాన్ని అటు అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్లడమే కాకుండా అధికారుల యొక్క అలక్ష్యాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే కార్యక్రమమే మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. దీనిలో భాగంగా ఎంతసేపు భజన, ఒకటే భజన, సుందరీకరణ, ఆధునీకరణ, వీటి యొక్క ఉద్దేశ్యం ఒకటే, మామూళ్ళు, కమిషన్లు తప్ప వేరేదేమీ లేదు అని ప్రజలు వాపోతున్నారు. అదెలా అంటారా? కావాలంటే మీరే చూడండి. కోట్లాది రూపాయలతో ఆధునీకరణ పేరుతో పుష్కర్ ఘాట్ను ఎంతో సర్వాంగ సుందరంగా రూపొందించారు, నాణ్యత లేకుండా. ఈ విషయం పక్కన పెడితే ఇక పూర్తి చేసి ఏడాది కాకుండానే మరుగున పడిపోయిన ఆధునీకరణ పలు విమర్శలకు తావిస్తుంది. అదెలా అంటే మీరొక్కసారి చూసినట్టయితే I love Rajahmundry చూడండి, ఎక్కడో చీకట్లో ఉంది, లైట్లు వెలగట్లేదు. ఇక్కడ పర్యాటకులకు వచ్చి చక్కగా ఫోటోషూట్స్ అవి చేసుకునే పరిస్థితి ఒకప్పుడుండేది. ఇప్పుడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది మరియు కార్ పార్కింగ్కు నిలయంగా మారింది. మరి ఇది మన నగరపాలక సంస్థ అధికారుల చేతివాటం కాదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎంతో సర్వాంగ సుందరంగా అందంగా ఉండే ఈ ప్రాంతం ఇలా చీకటిగా అయిపోవడానికి, ఇక్కడ లైట్లు కానీ మరేం వెలగకుండా చుట్టూ గోతులుగా మారిన ప్రదేశాన్ని చూసి పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే ప్రాంతంలో మీరు ఒకసారి గమనించినట్టయితే చుట్టుప్రక్కల లైటింగ్తో సర్వాంగ సుందరంగా చాలా అందంగా ఉంటుంది. మన నగరపాలక సంస్థ వారో లేదా రుడావారో ఎవరు ఏర్పాటు చేశారో పుష్కర్ కేఫ్ రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ మంచి అందంగా కనిపిస్తుంది ఇక్కడ. కానీ I love Rajahmundry మాత్రం వెలవెలబోతుంది. ఈ I love Rajahmundry దగ్గర మరేదైనా ప్లాన్ కోసమే వీళ్ళిలా అశ్రద్ధ చేస్తూ దీన్ని చీకట్లోకి నెట్టేశారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా నగరపాలక సంస్థ అధికారులు మనసు మార్చుకుని ప్రజాధనంతో నిర్మించిన ఈ యొక్క ప్రజాధనంతో సుందరీకరణ చేసిన ఈ యొక్క ప్రాంతాన్ని తిరిగి పునరుద్ధరించాలని, ఎంతసేపు సుందరీకరణ పేరు చెప్పి అక్కడ ఖర్చు పెట్టాం ఇక్కడ ఖర్చు పెట్టాం కాకుండా ఖర్చు పెట్టిన వాటికి జవాబుదారీతనంగా ఉండాలని పలువురు కోరుతున్నారు.